Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు అమరావతిలో, అమరావతి ఊళ్ళో, old అమరావతి అంటారండి. ఆ ఊళ్ళో ఎంట్రన్స్లో అయితే మనకు ఒక సెంటు స్థలంలో కలిగిన ఇండివిజువల్ హౌస్ అయితే, అంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓన్లీ ల్యాండ్ వాల్యూ వేసుకోండి. ఇది రేకుల షెడ్ అనమాట. ఇది మొత్తం 2 సెంటుల్లో ఉంది. ఒక పోర్షన్ అంతవరకు అయితే సేల్ చేస్తున్నారు. కావాలంటే అది మీరు డిస్మాండ్లింగ్ చేసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇండివిజువల్ హౌస్ అనమాట. ఇది ఫ్రంట్ ఆఫ్ the road అనమాట. ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి 12 ఫీట్ రోడ్ అయితే ఉందండి. అది మెయిన్ రోడ్ వచ్చేసి మీకు ఇటువైపు అయితే ఊళ్ళో లోపల అనమాట. ఇది లొకేషన్ ఉంది, ఇది ప్రాపర్టీ ఫోటో. ఈ పక్కన రేకుల షెడ్లో ఉన్నది అది కూడా ఈ ల్యాండ్లోనే కలిసిద్ది అనమాట. ఇది మొత్తం 2 సెంటు స్థలం అండి. ఓన్లీ సెంటు స్థలమే అమ్ముతున్నారు. అది కావాలంటే మీ రేకుల షెడ్ కూడా అది ఏదైతే హద్దుల్లో ఉన్నదో అది డిస్మాండ్లింగ్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ రోడ్ అనమాట అమరావతికి. ఇది అమరావతి లోపలగా ఎంట్రన్స్ ఊళ్ళో లోపలండి. ఇది విజయవాడ వైపు. ఇది విజయవాడ వైపు. ఎవరైతే తక్కువలో ప్రాపర్టీ కావాలని అంటున్నారో ఈ ప్రాపర్టీ అయితే మంచిగా ఉందండి. అమరావతిలో తీసుకునే వాళ్ళకి ఇంక్లూడింగ్ బై రాజధానికి దగ్గరలోనండి. ఇది 7.5 లక్ష అయితే చెప్తున్నారు, నెగోషియేట్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేమైతే మీకు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. Thank you for watching new golden properties Mujeeb.